అర్హులైన నిరుపేదలకు పక్కా ఇళ్లు నిర్మించాలనే ప్రభుత్వ ఉద్దేశ్యం. ప్రతి శుక్రవారం ఫ్రైడే డ్రై డే జిల్లాలో సమర్థవంతంగా అమలు చేయాలి. మెదక్ జిల్లా పెద్ద శంకరంపేట మండలంలో శుక్రవారం నాడు విస్తృతంగా పర్యటించిన కలెక్టర్ రాహుల్ రాజ్. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ మాట్లాడుతూ అర్హులైన నిరుపేదలకు పక్కా ఇళ్లు నిర్మించాలనే ప్రభుత్వ ఉద్దేశమని, ఫ్రైడే డ్రైడే పటిష్టంగా అమలుపరచాలని అధికారులను ఆదేశించారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ జిల్లాలో తొమ్మిది వేల ఇందిరమ్మ ఇండ్లు మంజూరు చేయడం జరిగిందని, నాలుగు వేల ఐదు వందల ఇండ్లు గ్రౌండింగ్ చేయడం జరిగిందని, కొన్ని ఇండ్లు పిల్లర్ స్థాయిలో ఉన్నాయని, మండలంలో ఇండ్ల నిర్మాణ ప్రక్రియకు లబ్ధిదారులు మొగ్గు చూపుతూ ఇండ్లు మొదలు పెడతామని ముందుకు వస్తున్నారని, బేస్మెంట్ పూర్తయిన ఇందిరమ్మ ఇండ్లకు పంచాయతీ సెక్రటరీ ద్వారా ఫోటో తీసి పంపిన వారం రోజుల్లోనే లబ్ధిదారునకు అకౌంట్లో లక్ష రూపాయలు జమ అవుతున్నాయని తెలిపారు. ఇండ్లు నిర్మాణం చేపట్టే లబ్ధిదారులు ఫోర్ హండ్రెడ్ మరియు ఫైవ్ హండ్రెడ్ స్క్వేర్ ఫీట్ లోపలే నిర్మించుకోవాలని అనుకున్న రేటులో ఐదు లక్షల రూపాయలతో పూర్తవుతుందన్నారు. నిస్సాయిత, నిరుపేద, అర్హులైన లబ్ధిదారులకు పక్కా ఇళ్లు మంజూరు చేయడమే ప్రభుత్వ లక్ష్యాల మేరకు పనిచేయాలని కలెక్టర్ అధికారులు ఆదేశించారు. అనంతరం గ్రామంలో డ్రైడే కార్యక్రమాన్ని కలెక్టర్ క్షేత్రస్థాయిలో పరిశీలించి సీజనల్ వ్యాధులు నివారణకు అంకితభావంతో కృషి చేయాలని అన్నారు. సీజనల్ వ్యాధులు సోకకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తల గురించి ప్రజలకు వివరిస్తూ అవగాహన కల్పించాలని సూచించారు. ప్రతి ఇంటిని ఏఎన్ఎంలు, ఆశా వర్కర్లు సందర్శించాలని, ఇంటి లోపల పరిసరాల్లో నిల్వ నీరు, చెత్త చెదారం లేకుండా చూసుకునేలా ప్రజలకు అవగాహన కల్పించేలా చర్యలు తీసుకోవాలన్నారు. డెంగీ, మలేరియా వంటి ప్రమాదకరమైన విష జ్వరాల వల్ల అప్రమత్తంగా ఉండేలా చర్యలు తీసుకోవాలని వైద్య సిబ్బందిని ఆదేశించారు. ఈ కార్యక్రమంలో సంబంధిత అధికారులు తదితరులు పాల్గొన్నారు.
ఈశ్వరా, మీ అమ్మ లేదారా బాపు? ఇక్కడ ఇక్కడ.
ఫుల్ క్లోజ్ చేసేసుకున్నాను, ఎందుకంటే ఇది ఓపెన్ ఉంటే ఏంటంటే దీంట్లో మళ్ళీ ఈ దోమలు గుడ్లు పెడతాయి. కొట్టి ఒక వన్ వీక్ అట్లనే వదిలేసినామంటే ఆ లార్వా తయారవుతుంది, మళ్ళీ మీ ఇంట్లోకే మలేరియా, డెంగ్యూ ఇవన్నీ వస్తాయి. అది కొంచెం క్లోజ్ చేసేసుకోవాలి. ఒక వాళ్ళకి కూడా వేయడం జరుగుతుంది. అంటే ప్రభుత్వ ఉద్దేశం ఏంటంటే అర్హులైన ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇల్లు ఇవ్వాలనేసి ప్రభుత్వ ఉద్దేశం. ఎవరైతే నిస్సహాయులు ఉంటారో, నిరుపేదలు ఉంటారో, అర్హులైన వాళ్ళు ఉంటారో, వాళ్ళు సొంతంగా ఇల్లు కట్టుకోలేని వాళ్ళు ఉంటారు. సో అట్లాంటి వాళ్ళకి సాయం చేసి వాళ్ళందరూ కూడా పక్కా ఇల్లులు కట్టించాలనేసి ప్రభుత్వ ఉద్దేశం. ఆ విధంగా ఎవరైతే నిరుపేదలు ఉంటారో వాళ్ళందరికీ ఇచ్చేంత వరకు కూడా ఈ స్కీమ్ నిరంతర స్కీమ్, ఎవ్రీ ఇయర్ ఇయర్ కూడా కొనసాగుతుంది. ఒక్క ఇయర్ ఇచ్చి ఆపేస్తారు అన్నది కాదు, ఇయర్ ఇయర్ కొనసాగే స్కీమ్. సో ఎవరైతే ఆశా వాళ్ళు ఉన్నారో వాళ్ళకి మనం ఇప్పుడైతే పూరెస్ట్ ఆఫ్ the poor ఇచ్చినాం, దీని తర్వాత నెక్స్ట్ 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 అందరికీ మనం ఇవ్వడం అనేది జరుగుతుంది. సో దాంట్లో ఏ విధమైన క్రైటీరియా ఏం లేదు. రేషన్ కార్డు ఉన్న వాళ్ళకి ఇస్తాం, లేని వాళ్ళకి అట్లా ఏం లేదు. నిరుపేదలు ఉంటే చాలు. సో నిరుపేదలు ఉన్న కుటుంబాలకు అన్ని కూడా మనకి రూల్స్ ప్రకారం ఏదైతే ప్రిస్క్రైబ్ అయిందో అందరికీ కూడా మనము ఇవ్వడం జరుగుతుంది. సో వాళ్ళు ఇయ్యంగానే తొందరగా కంప్లీట్ చేసుకోవాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంటుంది. మన పంచాయత్ సెక్రటరీ కానివ్వండి, ఎంపీడీఓ గారు కానివ్వండి, మళ్ళీ అదేవిధంగా హౌసింగ్ ఏఎస్ కానివ్వండి, డిఎస్ కానివ్వండి, వాళ్ళందరూ కూడా గైడ్ చేస్తారు. సో గైడ్ చేసి ఏ విధంగా కట్టుకుంటే వాళ్ళకి అనుకున్న అమౌంట్లో అయిపోతుందని కూడా వాళ్ళు గైడ్ చేస్తారు. దయచేసి వాళ్ళ సలహాలు సూచనలు కూడా తీసుకోండి. కొంతమంది మనని ఇన్స్టిగేట్ చేస్తారు, ఇంత దొడ్డు దొడ్డు పిల్లర్స్ వేసుకోండి, ఇంత స్ట్రాంగ్గా కట్టుకోండి, మీరు ఇంకా అంద గట్టిగా ఉంటుంది, అది ఉంటుంది, ఇది ఉంటుంది అని చెప్తారు. ఉట్టిగానే మన కాస్ట్ పెంచుతూ ఉంటారు. సో అట్లా ఎవరు చెప్పినా కానీ కూడా మీరు మన ఆఫీసర్స్ని అడగండి, వాళ్ళు మనకు ప్రాపర్ గైడ్ చేస్తారు. తొందరలోనే మోడల్ హౌస్ కూడా మనము శంకరంపేట మండలం కంప్లీట్ చేస్తాం.